హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ వీడియో సండే రోజు అన్నమాట. సండే ముందు రోజు ఈ వీడియో క్లిప్ అంటే వినాయక చవితి రోజు అనిష్ పాప ఇంట్లోనే వినాయకుడిని ఇలా తయారు చేసుకుంది. ఇంకా అది తయారు చేసిందే కాక మనం కొనుక్కొచ్చుకుందాం, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుందాం అని ఏడ్చింది. సో వద్దు నాని, మనం హాస్పిటల్కి వెళ్ళాలి, డెలివరీ టైం దగ్గర పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ఇలా అంటే ఊరుకుంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ సండే రోజు అండి. సో సండే రోజు ఏమైందంటే వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు స్కూల్లో, పెన్నుల స్టాండ్ తయారు చేసుకొని రమ్మని. ఇంకా తనకి సరిగా రాదు కాబట్టి నేనే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉండే, సో వాటితో తయారు చేస్తున్నా. తను ఏదైనా ముందే హాలిడేస్ వచ్చినప్పుడు హాలిడేస్ అన్నీ అయిపోయినాక వర్క్ చేసుకుంటుంది. హాలిడేస్ టైంలో అసలు వర్క్ చేసుకోదు, పక్కన పడేస్తుంది బ్యాగుని. మళ్ళీ తర్వాత తనకి స్టడీకి సంబంధించిన బుక్స్ని చదవదు, కొత్త కొత్త బుక్స్ చదవడం ఇంట్రెస్ట్, అందులో ఉన్నాయి చెప్పమనడం ఇంట్రెస్ట్ అనమాట. అలా చేస్తుంది. హోంవర్క్ కూడా అంతేనండి. తనకి చెప్పిన హోంవర్క్ కాకుండా నాకు నచ్చింది రాస్తా, వేరే బుక్స్లో ఏమన్నా వేరే బుక్స్ ఉంటాయి కదా ఇంట్లో మామూలుగా, అవి కావాలి నాకు, అందులో ఉన్నాయి చెప్పు అది ఇది అంటూ ఉంటుంది. సో అలాగా ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇప్పుడు సండే రోజు ఇంకా చేయమన్నది, మండే తీసుకెళ్ళాలని. సో తయారు చేస్తున్నాను. ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ ఇలా ఒకటి అట్ట ముక్క తీసుకొని రౌండ్గా ఇలా అతికి పెట్టేసి వాటికి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టాలి. సో మార్నింగ్ తయారు చేస్తున్నాను అండి. టిఫిన్ చేయగానే ఇంకా తనకి ఇట్లా పెన్నుల స్టాండ్ రెడీ చేసి పెడితే ఇంకా తను మొత్తుకోదన్నమాట, లేకపోతే రెడీ చేసేదానికి ఇంకా అరుస్తూనే ఉంటుంది. సో ఇంకా వంట అయితే చేయలేదండి. స్టిక్స్ అనేది కొంచెం క్రాస్ క్రాస్ ఉన్నవి, అతికి పెట్టడం రాలేదనమాట. అంటే క్రాస్ ఉంది కదా, కింద అతుక్కుంటే పైన లేస్తుంది, అలా ఉందన్నమాట.
ఊపుతున్నాడు అనుకమ్మా, ఊపుతున్నాడు అనుకో ఎట్లానంటే.
సో అలా స్టిక్స్ అన్నీ పెట్టేసిన తర్వాత వాటికి కలర్స్ వేస్తున్నాను.
మరి ఊగుతుంది
అంచుతో వేపిస్తే తనకి వేయడం రావట్లేదు, ప్రాక్టీస్ కాలే కదా.
ఇట్లా.
అంటే స్కెచెస్తో అయితే వేస్తుందిలే కానీ బ్రష్తో వేయడం రావట్లే. తర్వాత ఇలా కలర్స్ వేసేసి ఇంట్లో ఇలా డ్రెస్సెస్కు ఇలా వేస్తారు కదా లేసులు, అవి ఉంటే ఇలా అతికి పెట్టేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? మరి అద్భుతంగా ఉందని చెప్పలేను కానీ ఓకే పర్వాలేదు. ఎంత మంచి రెడీ చేసినా తను కొన్ని డేస్ కంటే ఎక్కువ ఉంచుకోదు మళ్ళీ. సో ఆ తర్వాత అయితే వంట ప్రిపేర్ చేస్తున్నా, చికెన్ చేస్తున్నా.
సో ఇంకా చికెన్లో గ్రేవీ రావాలంటే ఆనియన్స్ కొన్ని ఎక్కువ, అలాగే కొన్ని టమాటాస్, కొత్తిమీర కూడా నేను తాలింపులో వేస్తానండి, లాస్ట్కి వేయను. ఆయిల్లో ఫ్రై అయితేనే నాకు నచ్చుద్ది. ఇలా ముందు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత చికెన్ వేసి ఉడికిస్తాను. సో ఇదండి ఇలా సండే స్పెషల్ అన్నమాట. సో చూడండి, అనిష్ పాప పెన్నుల స్టాండ్ పట్టుకొని ఏదో చెప్పాలనుకొని చెప్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ పెన్ను సెండ్ చేసినది. రేపు ప్యాకేజ్ వాడుతున్నది మా కాదుదా. ఇప్పుడు మా డాడీ వస్తాడు, మా డాడీ కూడా చూపిస్తా. ఇప్పుడు మా డాడీ వస్తాడు. మీకు నచ్చినడా? నాకు నచ్చినది.
సో ఇది వచ్చేసి ఆవకాడో అండి. రీసెంట్గా ఎస్మార్ట్కి వెళ్తే కనిపించినాయి, తీసుకొచ్చుకొని జ్యూస్ చేసుకొని తాగుదాం అనుకున్నా. ఎందుకంటే చాలా బాగుంటుంది జ్యూస్ అయితే, డైరెక్ట్ అయితే తినలేము మనము ఫ్రూట్ని. సో ఏమైంది, ఒక హిస్టరీ ఉంటుంది దీని గురించి. <laughs> అంటే నా లైఫ్లో జరిగిన ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో 8 మంత్స్ అన్నప్పుడు ఫ్రూట్ జ్యూస్ సెంటర్కి వెళ్ళి aavacodo juice తాగాను. అంటే అన్ని ఫ్రూట్స్ తినాలి అన్న విధానంలో తాగేసాను అప్పుడు కూడా. సో తాగేసిన నెక్స్ట్ డే నుంచి నాకు మూమెంట్స్ తెలియట్లేదు అసలు. అంటే aavacodo juice వలన అని నేను చెప్పట్లేను, అదే నా రీజన్ ఏమో కూడా తెలియదు, కానీ తెలియట్లే. హాస్పిటల్కి వెళ్ళినాం, అసలు డాక్టర్ కూడా అసలు తెలియట్లేదు అది ఇదని స్కానింగ్ తీసి చెప్పారు. తర్వాత మళ్ళీ ఓకే ఉమ్మినీరు తక్కువైందని చెప్పేసి ఇంకా ఉమ్మినీరు పెరిగినాక మూమెంట్స్ తెలిసినాయి. సో ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. అంటే ఓకే ఏమవుతుందిలే ఇప్పుడు 9 మంత్స్ కదా అట్లా ఏం కాదు ఆవకాడో వల్ల అని తీసుకొచ్చుకొని జ్యూస్ చేసుకొని తాగాను. సండే తాగాను. సో సండే ఆఫ్టర్నూన్ తాగితే మండే మార్నింగ్ నుంచి నాకు మూమెంట్స్ అర్థం కావట్లే అసలు. లైట్గా ఎప్పుడో ఒకసారి కదిలినట్టు అనిపిస్తుంది, కానీ బాగా కదిలి ఒక్కసారి కదలకపోతే ఎలా ఉంటుంది, భయం అయిందనమాట. చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా మా హస్బెండ్ కూడా తిట్టారు, అనవసరంగా తాగేసావు, ఫస్ట్ టైం కూడా అలా అయింది కదా, దానివల్లనేమో తాగకుండా ఉంటే బెటర్ కదా అన్నాడు. అయితే దానివల్ల ఎందుకు ఉంటుందిలే అనుకొని ఈసారి ట్రై చేద్దాం, అన్ని ఫ్రూట్స్ తినాలి కదా, 9 మంత్స్ కదా ఏం కాదనుకున్నా.
సో ఇంకా ఈవినింగ్ నుంచి వన్ డే మొత్తం నాకు ఇబ్బంది అనిపించింది స్టమక్ మొత్తం. ఇంకా ఈవినింగ్ నుంచి కదలికలు ఎక్కువ అయిపోయినాయి, భయం తక్కువ అయిపోయింది. అమ్మో దేవుడా అనుకున్నామంట. సో మరి aavacodo juice ఏమో తెలియదు కానీ ఎఫెక్ట్ ఏంటో తెలియదు కానీ ఇలా అయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.